హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో జుట్టు రాలడం తగ్గి చుండ్రు అయితే డాండ్రఫ్ అయితే చాలా వరకు నైంటీ పర్సెంట్ వరకు తగ్గిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఆల్రెడీ ట్రై చేసి మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నేను ఒక నెల ముందే చెప్పాను వీడియో యూస్ చేశాక షేర్ చేస్తానని. పాత వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీంట్లో మనం రోజ్మెరీ లీవ్స్ని వేసుకుంటున్నాం అన్నమాట. నేను రోజ్మెరీ లీవ్స్ తీసుకున్నాను, యూస్ చేసి ఎలా ఉందో అప్పుడు మీకు వీడియో అయితే షేర్ చేస్తానని చెప్పాను కదా. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది, చాలా వీడియోస్లో చూసే ఉండి ఉంటారు రోజ్మెరీ వాటర్ అని. నేను బయట కొనడం ఎందుకని చెప్పి రోజ్మెరీ లీవ్స్నే, డ్రైడ్ లీవ్స్నే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఇలా వచ్చింది అన్నమాట ప్యాకెట్స్, రెండు ప్యాకెట్స్ వచ్చాయి. ఏంటంటే ఇది ఫుడ్లో కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చని నేను ఇది తీసుకున్నాను. వెయిట్ లాస్కి కూడా దీంతో ఒక డ్రింక్ చేసి చూపించాను కదా, అది కూడా బాగా వర్క్ అవుతుంది. నీళ్ళు వేడైన తర్వాత రోజ్మెరీ లీవ్స్ వేసేసుకోవాలి దీంట్లో. ఇది క్వాంటిటీతో ఏం సంబంధం ఉండదు. కొంచెం వేడి గోరువెచ్చగా అయిన తర్వాత ఇవి వేసేసుకుని మరగబెట్టుకోవాలన్నమాట. ఇది బాగా దాంట్లో ఉన్న వాల్యూస్ అన్నీ నీటిలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకోవాలి. గోరువెచ్చకున్నాక హెయిర్కి అప్లై చేసుకోవాలి. దీంట్లో ఇంకా పెద్ద కష్టపడేది ఏం లేదు, కానీ ఇది బాగా పనిచేస్తుంది. డాండ్రఫ్ అయితే చాలా వరకు తగ్గింది. డాండ్రఫ్ ఏంటంటే డాండ్రఫ్ వల్ల చిరాకుగా దురద వచ్చేస్తుంది. ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఇంకా చెమట పట్టి ఇబ్బంది వస్తుంది, పింపుల్స్ కూడా వస్తాయి. కాబట్టి ట్రై చేయండి. బయట కొన్నది ఏంటంటే ఖచ్చితంగా కెమికల్ కలుపుతారు కదా, ఎందుకంటే అన్నాళ్ళు స్టోర్ ఉంటుందంటే కెమికల్ కలుపుతారు. కానీ ఎప్పటికప్పుడు తయారు చేసుకునే యూస్ చేయండి. నేనైతే ఎప్పటికప్పుడే చేసుకుంటున్నాను. ఇది నాలుగోసారి, నాలుగో ఇంచుమించు ఐదోసారి అనుకుంటా. బాగుంది, డాండ్రఫ్ అయితే తగ్గింది, హెయిర్ ఫాల్ కూడా ఏం లేదు. దీన్ని ఏంటంటే చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా వేడిగా ఉంటుంది కదా, నూనెని వేడి చేసి మనం తలకి పెట్టుకుంటాం, ఆ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఈ నీళ్ళని కొంచెం కొబ్బరి నూనె రెండు మూడు స్పూన్లు తీసుకుని దాంట్లో ఈ నీళ్ళు వేసేసి కలిపేసి హెయిర్కి పెట్టుకున్నాను నేను. ఎందుకంటే నేను ఆయిల్ పెట్టుకోలేదు, నా హెయిర్ బాగా డ్రైగా ఉంది కాబట్టి ఆయిల్ కలిపాను. ఒకవేళ మీరు నూనె పెట్టుకున్న తల అయితే కనుక నార్మల్గా అప్లై చేసేసుకోవచ్చు. ఈ రోజ్మెరీ వాటర్ని వారానికి రెండు మూడు సార్లు అయినా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇది వాసన కూడా మనకి చాలా మంచి వాసన వస్తుంది. నీళ్లు కాబట్టి మనకి ఏంటంటే కారిపోతున్నట్టుగా ఉంటుంది. అయినా కానీ కొంచెం ఏదైనా స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసుకోవడం అది నాకు అంత నచ్చలేదు. ఇలాగే కొంచెం వాటర్ వేసుకుని చేతులతో బాగా మసాజ్ చేసినట్టు చేసుకుని మొత్తం ముడి వేసేసి పైకి క్లిప్ పెట్టేస్తే అదే బెటర్గా అనిపించింది. స్ప్రే బాటిల్లో వేస్తే ఎందుకంటే కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి, అది ప్లాస్టిక్ కాబట్టి ఇబ్బంది అని నేను అలా చేయలేదు. మీరు కావాలంటే బాటిల్లో వేసి మొత్తం హెయిర్ అంతా స్ప్రే చేసుకుని అలా అయినా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేంటంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందంట. అంటే వెంటనే తెలియదు కదా, కనీసం త్రీ ఫోర్ మంత్స్ అయినా పడుతుంది. హెయిర్ అయితే ఫాల్ అవ్వట్లేదు, డాండ్రఫ్ కూడా చాలా వరకు కంట్రోల్ అయింది. మీరేమీ డౌట్ లేకుండా యూస్ చేయొచ్చు. ఇది పచ్చిగా కూడా మనకి రోజ్మెరీ దొరుకుతుంది. ఒకవేళ పచ్చిగా దొరికితే వాటినైనా సరే తెచ్చి వాడచ్చు. డ్రై లీవ్స్ మనం ఒకసారి తెచ్చేసి పెట్టుకుంటే, నేను ఇది రెండు ప్యాకెట్లు కలిపి టూ హండ్రెడ్ అబవ్ అంత పడింది. మీలో ఎవరికైనా కావాలంటే లింక్ అడిగితే కనుక లింక్ ప్రొవైడ్ చేస్తాను, లేదంటే మీరు సెర్చ్ చేసిన చాలా రకాల బ్రాండ్స్లో రోజ్మెరీ దొరుకుతుంది, అవైనా యూస్ చేయొచ్చు. ఇది మంచి వాసన వస్తుంది. దీన్ని హెయిర్ ఆయిల్గా కూడా యూస్ చేయొచ్చు అంట. తర్వాత వీడియోస్లో నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను, చేస్తే ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.